వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ యాంకర్ జాక్యూ సేన్ సో ఈ రోజు మనం సుధా కార్ ఎగ్జిబిషన్ దగ్గరకైతే రావటం జరిగింది సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ యాక్చువల్లీ ఇప్పుడు మీరు చూస్తున్న ఒక బుల్లెట్ బైక్ అనమాట సో ఇంత పెద్ద బుల్లెట్ బైక్ ఎక్కడైనా చూసారా లేదు కదా సో ఇదంతా ఒక వేస్ట్ మెటీరియల్ తోటి తయారు చేయడం జరిగింది సో ఈ రోజు దీని మీద ఒక స్మాల్ లుక్ ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది రికార్డ్ బుక్ లో కూడా దీనికి ప్రత్యేకమైన స్థానం అయితే సో ఈ రోజు దీని మీద ఒక స్మాల్ లుక్ లుక్ద్దాం సో లెట్స్ వాచ్ ఇట్ సో ఇక్కడ చూస్తున్నారు కదా సైకిల్ ట్రైన్ అంట సో సైకిల్ ట్రైన్ సో అట్లానే ఇక్కడ సుధాకార్ వాటర్ మిల్లన్ సో వాటర్ మిలన్ లోపల మీరు అక్కడ చూస్తుంది కూడా అనమాట వాటర్ మిలన్ అయితే కాదు అక్కడ మినీ బస్ సో ఇక్కడ ఆరెంజ్ కార్ గ్లోబ్ సో ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే త్రీ వీలర్ ఇక్కడ సోఫా సెట్ సోఫా సెట్ చూస్తున్నారా సోఫా సెట్ కూడా అది కారే అనమాట సోఫా కార్ అక్కడ షూ షూ కార్ అట్లానే లిప్స్టిక్ హ్యాండ్ బ్యాగ్ కార్ సో ఎన్ని రకాలు ఉన్నాయి ఒకసారి చూస్తున్నారా సో ఇంకా మనం ముందుకు వస్తే ఇక్కడ హెల్మెట్ సో హెల్మెట్ కార్ చూస్తున్నారా హెల్మెట్ కార్ అట్లానే ఇండియా స్మాలెస్ట్ స్మాలెస్ట్ ట్రైన్ కార్ అనమాట ఇక్కడ ఇది కూడా కనిపిస్తుంది స్మాలెస్ట్ రైన్ సో రెగ్యులర్ ఇప్పుడు అయితే ఇప్పుడు వరకు మీరు చూసింది ఇంకొక స్పెషల్ అయితే ఇంకొక స్పెషల్ ఒకటి చూపిస్తాను సో వాష్రూమ్ కార్ అనమాట ఎస్ ఎస్ వాష్రూమ్ కార్ సో చూస్తున్నారు కదా ఎన్న ఎంత వినూతనంగా ఆలోచించి ఇట్లా తయారు చేయాలనుకున్నారు సో పక్కనే మనకి అటు పక్కనే చెస్ చెస్ కార్ ఎస్ ఇది చెస్ చెస్ మామూలుగా గేమ్ ఆడతాం సో దాన్ని కూడా కార్ చేసేసారు సుధా గారు సో చెస్ కార్ దాని పక్కనే క్రిస్మస్ ట్రీ సో క్రిస్మస్ ట్రీ కార్ సో కప్పుతో కూడా కార్ చేయొచ్చని నేను ఇక్కడే చూస్తున్నానండి నిజంగా చూడండి కప్ కార్ కప్కా నిజంగా ఇద్దరు లవర్స్ లోపల కూర్చొని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు ఎంజాయ్ చేయొచ్చు అంటే ఐ మీన్స్ తిరగచ్చు మొత్తం సో ఇక్కడ మక్కార్ అనమాట సో మక్కార్ అట్లానే ఇక్కడ మనకి ఇవన్నీ చాలా పురాతనమైన రేడియోలు అట్లానే టీవీలు కనిపిస్తున్నాయి సో ఇటు పక్కన చూడండి మన బైక్స్ కి పైన పెట్రోల్ పోసుకుంటాం కదా సో వాటితోటి చిన్న క్రియేచర్స్ లాగా తయారు చేసేశారు సో ఇక్కడ బన్కేక్ కార్ కనిపిస్తుంది చూడండి ఒకసారి సో ఇక్కడ బర్గర్ కార్ చూడండి ఒకసారి బర్గర్ ని తింటారు సో దాంతో కారు కూడా చేయొచ్చు అని చెప్పి చూస్తున్నాము సో అట్లానే ఇప్పటివరకు వరకు చూసినంత ఒక ఎత్తు ఇక్కడ నుంచి ఇంకొక ఎత్తు అన్నట్లుగా సో కాండంతో కూడా కార్ని చేయాలన్న సుధాకర్ ఆలోచన నిజంగా చాలా గ్రేట్ అన్ని వస్తువులతో ట్రై చేశాం దీంతో ఎందుకు చేయకూడదు అనుకున్నారు కావచ్చు సో అక్కడ ఒకసారి లుక్ అయ్యండి కార్ కాండం మీరు అది చూస్తుంది కాండం ఎస్ కాండంతో కూడా చేస్తారు కాండం సో ఇది వచ్చేసి బెడ్ కార్ అనమాట బెడ్ ఇది వచ్చేసి నార్మల్ ట్రైన్ సైకిల్ ట్రైన్ సైకిల్ ఇక్కడ హెల్మెట్ దిందాడ మనం చూసి ఇదంతా ఒక సెక్షన్ ఇప్పుడు వేరే సెక్షన్ లోకి వెళ్ళిపోదాం మనం సో ఇటు పక్కన చూస్తున్నారు కదా ఒక బస్ ఒక కార్ లాగా పెట్టేసేసి అక్కడ లోపలే మనకి టిఫిన్ సెంటర్ లాగా ప్రతి ఒక్కటి ఒక కాఫీ కేర్ అట్లా కనిపిస్తోంది సో చూడండి ఇక్కడ స్కూటర్ ఉంటుంది కదా సో ఆ స్కూటర్ తోటి కుకింగ్ సో అట్లా ప్రతి ఒక్కటి నిజంగా చూస్తుంటే ఆ ఒక కార్ ఎగ్జిబిషన్ కి కన్ఫామ్ గా విజిట్ చేయాల్సిన ప్లేస్ సో ఈ ఏరియా వచ్చేసి మనకి ఆర్మీ సో ఆర్మీలో ఏవైతే మెటీరియల్స్ ఉంటాయో వాటితోటి తయారు చేసిన కార్స్ అనమాట ఇవన్నీ ఆర్మీ కి సంబంధించిన బైస్కిల్ మనకి కనిపిస్తుంది పక్కనే బుల్లెట్ బండి సో ఇంకా యుద్ధాలు చేసేటప్పుడు ఇక్కడ చూడండి చాలా చిన్న వెహికల్ ఒకటి కనిపిస్తుంది వెహికల్ కాదు అది ఇది నాకు తెలిసి బుల్లెట్ అనుకుంటా సో ఇవన్నీ ఆర్మీ వాళ్ళు యూజ్ చేసేవి అక్కడ మెటీరియల్స్ ఉంటాయి కదా సో ఆ టైప్ లా కనిపిస్తున్నాయి అక్కడ వాళ్ళు యూజ్ చేసే టార్చ్ లైట్స్ అట్లానే చిన్న చిన్న మెటీరియల్స్ బుల్లెట్ బాక్స్ ఆర్మీ వాళ్ళు యూజ్ చేసే బుల్లెట్ బండి నాకు తెలిసి దాని పేరు ఏంటి అర్థం కావట్లేదు కానీ సో ఇక్కడ ఇంకా ఆర్మీ వాళ్ళు యూజ్ చేసేవి ఎక్కువగా ఉంటాయి కదా సో వాళ్ళు క్యారీ చేసేవి బుల్లెట్స్ కి కానీ పెట్రోల్ కి ఆయిల్ కి కానీ సో ఇవన్నీ ఇవన్నీ మనం ఎక్కువగా హాలీవుడ్ మూవీస్ లో చూస్తూ ఉంటాము సో ఇక్కడ చూడండి ఒకసారి గణపతి సో మన గణపతి గారితో కూడా తోటి కూడా ఇక్కడ కార్ అనేది ఒకటి మూషిక వాహనం కూడా తయారు చేసేసారు సో ఇటు పక్కన చూస్తున్నారు ఒకసారి ఈ కారు నిజంగా ఒక మినీ బస్ లాగానే అనిపిస్తుంది మినీ బస్ మినీ బస్ ఉంటుంది కదా సో ఆ టైప్ లాగా ఉంది సో ఇది కూడా మనం చాలా బోల్డ్ మూవీస్ లో చూసుకోవచ్చు ఆ కారణం అయితే సో పిక్స్ లో మనం చూస్తున్నారు కదా సుధా గారు సో ఈ ఎగ్జిబిషన్ కి ఎండి అనమాట మొత్తం దీనికి సంబంధించి ఇవి ఎంత ఇట్లా తయారు చేయాలి అనుకున్న ఆలోచన కూడా అయింది సో ఈ సెక్షన్ వచ్చేసి మనకి ఈ సెక్షన్ చూస్తున్నారు కదా సో చిన్న చిన్న వాటితోటి వేస్ట్ మెటీరియల్స్ తోటి ఇక్కడ చూస్తున్నారు చిన్న చిన్న సైకిల్స్ బైక్స్ అట్లానే కార్స్ కూడా తయారు చేశారు యాక్చువల్లీ సో ఇక ఇక్కడ ఇది చూడండి ఒకసారి ఈ బైస్కి ఈ సైకిల్ ని చూడండి ఒకసారి సో ఇది వచ్చేసి వేరే సెక్షన్ మనకి ఇక్కడ కేక్ కార్ అటు చూడండి ఒకసారి కేక్ బర్త్డే కేక్ తోడు కూడా కార్ చేసేసారు బర్త్డే కేక్ కార్ అట్లానే కాఫీ కార్ సో ఇక్కడ ఇంకొక చిన్న పిల్లల కార్ సూట్ కేస్ కార్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో చిన్న పిల్లలది షూస్ అట్లానే ఇంకొకటి కెమెరా కార్ అంట కెమెరా కార్ నిజంగా చాలా బాగుంది కెమెరా కార్ మోడల్ వచ్చేసి నికాన్ ఎఫ్ త్రీ కెమెరా అంట సో ఇక్కడ క్వీన్ ఎస్ మహారాణితో కూడా కార్ చేశారు తోటి కాదు కార్ బ్యాంగిల్స్ అట్లానే వడ్రానం ఉంటుంది కదా వాటితో కూడా ఒక ఇదంతా కలిపి ఒకటి యాక్చువల్లీ మీరు సపరేట్ సపరేట్ అనుకోకండి ఎదుర క్వీన్ గా అనిపిస్తున్నారు కదా ఆ క్వీన్ కి బ్యాక్ గ్రౌండ్ ఇట్లా సెటప్ లాగా పెట్టేశారు సో ఇదంతా ఒకటే ఒక పెద్ద కారు సో ఇంకొకటి కంప్యూటర్ కార్ ఇక్కడ కంప్యూటర్ కారు కంప్యూటర్ కార్ చూసారు ఎలా ఉందో లడ్డు వినాయక వినాయకుడు లడ్డుతో ఒక కారు చేశారు వినాయకుడు లడ్డు సో అట్లానే ఇంకొంచెం మన ముందుకు వచ్చేస్తే ఇక్కడ శివుడితో శివలింగం కార్ శివలింగం కూడా కారు చేసారు ఇక్కడ ఇది వచ్చి శివలింగం కార్ అట్లానే ఇక్కడ ఇంకొక పెద్ద ఇంత పెద్ద క్రికెట్ అక్కడ చూసారా మీరు క్రికెట్ బ్యాట్ సో క్రికెట్ బ్యాట్ బ్యాట్ తోడు కూడా కార్ తయారు చేశారు అట్లానే పంజరం తోటి ప్రతి ఒక్కటి ఆలోచన నిజంగా ఎట్లా వచ్చిందో డబల్ డెక్కర్ బస్ చూడండి ఒకసారి సో ఇది కూడా కార్ ఈ గేమ్ ఎంత మందికి తెలుసు టేబుల్ కార్ ఎస్ సో టేబుల్ కార్ దీని టేబుల్ కార్ చేస్తారు సో ఇక్కడ ఇంకా మనకి బాల్స్ టైప్స్ ఉంటాయి కదా సో ఫుట్బాల్ అట్లానే క్రికెట్ బాల్ సో ప్రతి ఒక్క బాల్ ఎన్ని బాల్స్ అయితే ఉంటాయో ప్రతి ఒక్క బాల్ తోటి ఒక కార్ అయితే చేసేసారు సో ఇదంతా మీరు చూస్తుందంతా బాల్స్ అనమాట బాల్స్ కార్ బాల్స్ రియల్ బాల్స్ అనుకో మాకండి సో ఇవన్నీ కార్సే సో ఇటు పక్కన చూడండి నిజంగా మన హైదరాబాద్ లో విజిట్ కన్ఫామ్ గా విజిట్ చేయాల్సిన ఎగ్జిబిషన్ మ్యూజియం అనేది చెప్పుకోవచ్చు సో ఇక్కడ చూడండి ఇక్కడ పెన్సిల్ అట్లానే షాక్ మార్ ఎలైజర్ సో చిన్న కిట్స్ యూజ్ చేస్తారు కదా సో వాటితో కూడా కార్స్ చేసేసారు సో ఇది వచ్చేసి ఉయ్యాల కార్ అనమాట సో కార్ కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా సో వేస్ట్ అయిపోయిన కార్ తోటి ఇక్కడ ఒక కొంచెం గుడ్ లుకింగ్ కోసం మాల్ గా అరేంజ్ చేసినట్టున్నారు సో నిజంగా చూడడానికి చాలా బాగుంది అట్లానే కొంచెం అటు సైడ్ తిప్పండి కెమెరా అటు సైడ్ చూస్తున్నారు కదా ఇంత పెద్ద సైకిల్ ఎక్కడైనా చూసారా మీరు సో చక్రాలే నాకు తెలిసి ఫస్ట్ ఒక ఒక టవర్ లాగా ఉంది కానీ ఇది టవర్ కాదనమాట బైస్కిల్ సైకిల్ మీరు అయితే త్రీ వీలర్ సైకిల్ దీని హైట్ మినిమం నాకు తెలిసి చాలానే ఉంటుంది సో ఇక్కడ ఇంకొంచెం ముందుకు వస్తే రెగ్యులర్ గా మనం ఇప్పుడు మందిరాల్ని చూస్తుంటాం కదా టెంపుల్స్ ని సో ఆ టెంపుల్ తార్ తోటి ఒక కార్ అయితే చేస్తారు సో ఇది వచ్చేసి అయోధ్య అయోధ్య కార్ అనమాట సో రీసెంట్ గా మనం చూసుకోవచ్చు అయోధ్య మొత్తం కంప్లీట్ అయిపోయింది అట్లానే అయోధ్య కారు కూడా అట్లానే ఉంది చుట్టూతా మనం చూసుకోవచ్చు అటు వెళ్ళండి ఒకసారి ఈ మెటల్ అంతా కూడా చక్కతో తయారు చేసినట్టుంది కింద నార్మల్ గా లోపల కూర్చోడానికి సీట్స్ అట్లానే దేవుడికి సంబంధించిన కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి సో ఇటు పక్కన చూస్తున్నారు కదా సో ఇదంతా వుడ్ తోటి తయారు అనమాట ఒకప్పుడు మనం పాత మూవీస్ లో ఇట్లా ఎక్కువగా వీటిని కనిపిస్తూ ఉంటాయి అన్నమాట తో తయారు చేసినవి సో ఒక్కొక్కటి చూస్తుంటే నిజంగా ఆ మూవీస్ లో ఆ థ్రిల్ అయితే కనిపిస్తుంది నాకైతే ఇదంతా వుడ్ తో ప్రిపేర్ చేసిన కార్స్ అనమాట సో అక్కడ చూసినారు కదా ఫోర్ వీలర్ కార్ ఫంక్రాట్ అంట ఇక్కడ మనకి ఇంకోటి ఒకటి కనిపిస్తుంది ఇక్కడ చూడండి ఈ బైక్ ఎంత చిన్నగా ఉందో చాలా యూనిక్ గా కూడా కనిపిస్తుంది సో ఇక్కడ కొంతమంది ఉన్నారు ఒకసారి అడిగి చూద్దాం హాయ్ చిన్ని బహుత్ బహుత్ అచ్చా మ్యూజియం कैसे लग रहे है आपको मुझे बहुत अच्छा लग रहा है इस म्यूजियम so, अच्छा में आके तो हाँ। <laughs> आपको कौन सा वाला मुझे बहुत अच्छा है अलग अलग टाइप के कार्स इम्पोर्टेंट है कि पुराने पुराने कार्स जो है मिलिट्री के कार्स उसके बाद जो भी ब्रांड्स रोल्स रॉयल्स जो पुराने कार्स है वो देखने मिले वो तो जितना मैंने शुरू में मैंने सोचा था आने के बाद कि वन फिफ्टी ले रहे क्या है एक्चुअली hmm. तो यहाँ आने के बाद ऐसे हो जाता है कि कुछ भी पैसा नहीं है एक एक गाड़ी का एक रुपया सोचेंगे तो भी कम है चार, yes. किराया yes. क्योंकि yes. रोल्स रॉयल्स एच जावा जो कुछ कार्स देखा मैं टू व्हीलर देखा ये बहुत पुराने हैं yes. मेरे पैदाइश में मैं जो देखता था ना ब्रांड्स ఓ బ్రాండ్ పిక్చర్ సబ్ మిలిటరీ మిలిటరీ మీద మిలిటరీగా వచ్చాటరీగా చెప్తున్నారు కూడా చాలా తక్కువ ఒక్కొక్క దానికి వేసుకున్నా కూడా ఇది చాలా తక్కువ అని చెప్తున్నారు నిజంగా ఇక్కడ అట్లానే అనిపిస్తుంది ఎందుకంటే అంత చిన్న వేస్ట్ మెటీరియల్ తోటి అంత చిన్న చిన్నవి తయారు చేయడం కూడా చాలా కష్టం అనేది చెప్పుకోవాలి సో అక్కడ త్రీ వీలర్ టూ వీలర్ సైకిల్స్ చూస్తున్నారు అట్లునే ఇద్దరు ముగ్గురు ఒకేసారి ఎక్కి దాన్ని డ్రైవ్ చేయొచ్చు అన్నమాట సో ఇక్కడ ఇది ఆటో కార్ ఆటో కార్ ఒకసారి అడి తిప్పండి సో ఆటో కార్ అనమాట ఇక్కడ సో ఆటో కార్ సో ఇది వచ్చేసి బుల్లెట్ బండి అనమాట ఇంత పెద్ద బుల్లెట్ బండి ఎక్కడైనా చూసారా మీరు సో ఒకసారి చూడండి హ్యాండ్స్ కూడా అందట్లేదు నాకు సో ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది హైదరాబాద్ లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట సో చూస్తున్నారు కదా ఇది కూడా లేడీస్ షూ ఉంటుంది కదా సో ఆ టైప్ ఆఫ్ కార్ అనమాట సో ఫైనల్లీ సో గాయస్ ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ సో మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా అంటిల్ దెన్ కీప్ వాచింగ్ వైల తెలుగు సో లెట్స్ బై